కిచెన్ లో ఉండే అతి పెద్ద ప్రాబ్లం ఏంటంటే వంట చేసుకున్న తర్వాత క్లీన్ చేసుకోవడమే. ఏదో క్లాత్ తో క్లీన్ చేస్తామా, 1-2 టైమ్ లోనే ఇలా పాడైపోతాయి. మళ్ళీ దీన్ని ఆరబెట్టి వాష్ చేయడం పెద్ద ప్రాసెస్ లా ఉంటది. ఎన్నో ప్రోడక్ట్లు వాడాను, నాకు the best అనిపించింది బీకో రీయూజబుల్ కిచెన్ టవల్స్. భలే యూజబుల్ గా ఉంటాయి ఇవైతే. 20 షీట్స్ అయితే వస్తాయి. దీన్ని బ్యాంబూతో అయితే తయారు చేశారు. అప్ టు 100 టైమ్స్ అయితే యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. వాష్ చేసుకోవచ్చు. అన్నిటిని ఈజీగా అబ్జర్వ్ చేసుకుంటుంది. కిచెన్ లో సడన్ గా పాలు గాని, పచ్చళ్ళు గాని, కూరలు గాని, పికిల్స్ గాని ఏవైనా ఒలికిపోతూ ఉంటాయి కదా, అబ్జర్వ్ చేసుకునే కెపాసిటీ ఈ టవల్ అయితే ఉంటుంది. జస్ట్ మనం వాష్ చేసుకొని రీయూజ్ చేసుకోవచ్చు. ఎన్నిసార్లు వాష్ చేసినా సేమ్ అదే సాఫ్ట్నెస్ ఉంటుంది. ఈ టవల్ తో మనం stove, rice cooker, mixie, kitchen tiles, kitchen counter ఇలాంటివన్నీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు, వాష్ చేసుకోవచ్చు. పెద్ద కష్టమేం కాదు. అలాగే ఎక్కడైనా డస్ట్ ఉన్నా గానీ, గ్లాస్ ఐటమ్స్ అయినా, టీవీ అయినా, ఫ్రిడ్జ్ అయినా ఇలాంటివన్నీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగుందండి ఈ ప్రోడక్ట్, చాలా యూజ్ఫుల్ గా ఉంది. ఒక్కసారి కొన్నామంటే చాలా డేస్ వస్తుందండి. ఈ ప్రోడక్ట్ ని నేను ట్యాగ్ చేస్తాను, చెక్ చేయండి.